Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇదైతే నాది ఇంకా శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం అండి, 5వ వారం పూజ ప్లస్ కామాక్షి దీపం కూడా ఉంటుంది కదా. అంటే శుక్రవారం పూజ అంటూ ఏమీ స్పెషల్ లేదు, రెగ్యులర్గా ఎలా పెట్టుకుంటానో అలానే పెట్టుకుంటాను. కాకపోతే కామాక్షి దీపం పూజ ఒకటి. నెక్స్ట్ ఏంటంటే వినాయక చవితి వస్తుంది కదా, బ్యాక్గ్రౌండ్ ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకున్నాను, ఒక చాలా నీట్గా కనిపించే ఒక క్రాఫ్ట్. అది ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. తెలిసిందే కదా, ఎర్లీ మార్నింగ్ పూజలు అయితే నాకు అస్సలు కుదరదండి. లేవడం అయితే 5 o'clockకి లేస్తాను, కానీ పిల్లలకి బాక్స్, టిఫిన్స్, మళ్ళీ రెడీ చేయడం, స్కూల్కి వెళ్ళడం ఇవన్నీ ఉంటున్నాయి. సో వాళ్ళ ఇంట్లో ఉంటుండగా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ అంటే నేను పూజలు చేయలేను. అండ్ చేసినా సరే నాకు ఆ తృప్తి ఉండదన్నమాట, ఏదో చేసేసాను అనేటట్టుగా ఉంటుంది. అందుకని ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఫస్ట్ అయితే ప్రసాదం పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఇది అవ్వాలి కదా, ఇది అయ్యాకే మిగతాది ఏదైనా సరే. కామాక్షి దీపం పెట్టిన ప్రతిరోజు అయితే, అంటే ఎవ్రీ ఫ్రైడే అయితే ఏదో ఒక ప్రసాదం, అన్నంతో కూడిన ఏదో ఒక ప్రసాదం అయితే చేసి పెట్టుకుంటున్నాను. మరీ ఓపిక లేకపోతే ఫ్రూట్ పెడతానేమో, కానీ మ్యాక్సిమం అయితే ఏదైనా ప్రసాదమే చేస్తానండి. పిడికుడు ప్రసాదం ఎంతసేపు చెప్పండి, ఎందుకో అదొక తృప్తి అనమాట, చేసుకుంటాను. ఇంకా ప్రసాదం చేస్తూ ఒకటి ఒకటి ఇంకా పని చేసుకుంటా ఉన్నాను. ప్రసాదంతో పాటు కూర్చోలేము కదా, ఇంకా బెల్లం వేసేసి అయితే ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ముందు రోజే అంతా క్లీన్ చేసుకుందాం అనుకున్నాను, కానీ అనుకుంటాం కానీ ఏ పని కూడా అనుకున్నట్టుగా అవ్వదండి. ఇంట్లో ఎక్స్ట్రా పనులన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అండ్ పొద్దుటి నుంచి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళకి వర్క్స్ చేపిస్తూ ఓపిక కూడా ఉండదండి. నా వరకైతే అస్సలు ఉండదు. ఇంట్లో ఎంత బిజీగా ఉంటున్నానో నాకే అర్థం కావట్లేదు. అండ్ ఇంట్లో పనులు ఇవన్నీ ప్రెజర్ కూడా ఎక్కువగా తీసుకుంటున్నాను ఈ మధ్యన. ఇదే కాదు కదా, చెప్పిన మాట పిల్లలు అస్సలు వినరు. వాళ్ళకి ఏంటంటే ఎగ్జామ్స్ వస్తున్నాయి, టైం ఉండదు, చదవాలి, ఈ టెన్షన్ అంతా తీసేసుకుంటున్నాను నేనే. యాక్చువల్గా అది నాకు చాలా పెద్ద మిస్టేక్. కొద్దిగా తీసుకోవాలి, బట్ నేనేంటంటే వీళ్ళు చదవట్లేదు, ఏంటో ఇవన్నీ అన్నమాట. ఒక చిన్న కంగారు ఉంటుంది, వీళ్ళేమో చెప్పిన మాట అస్సలు వినరు. అండ్ బయట జరుగుతున్న దారుణాలు కూడా చూస్తుంటే ఎందుకు కోపడుతున్నానో కూడా నాకే తెలియట్లేదు, అంత కోపం వచ్చేస్తుంది అనమాట. అంటే పిల్లల్ని ఎలా పెంచుతున్నామో, అసలు వాళ్ళకి మంచి చెడ ఎలా చెప్తామో ఏంటో, అంటే వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అస్సలు అర్థం కావట్లేదండి. 10 అంటే ఒక 15 ఇయర్స్ అబ్బాయి 10 ఇయర్స్ అమ్మాయిని 20 టైమ్స్ కత్తితో పొడిచి చంపడం అని ఇవన్నీ ఏంటంటే మైండ్ కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోతూ ఉంది. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి అయితే భగవాన్ దగ్గర ఇలా దీపం పెట్టుకున్నాను, రెగ్యులర్ దీపం అనమాట. నేను చాలా వీడియోస్లో చెప్పే ఉంటాను, నేను ఏ పూజ చేసినా సరే వెంకటేశ్వర స్వామి అండ్ శివయ్యనైతే కంపల్సరీగా పెట్టేసుకుంటానండి. నాకు అదొక ఆనందం. అంటే ఇంట్లో ఉన్నవే నాకు కొద్దిగా విగ్రహాలు ఉంటాయి, అవి పెట్టేసి చేసుకుంటాను. ఎందుకంటే ఎట్లానో పూజలా చేసుకుంటాను కనుక పెట్టుకుంటాను. రెగ్యులర్గా అయితే నేను అస్సలు పెట్టనండి, ఓన్లీ ఫొటోస్కే పూజ చేసుకుంటాను. బట్ సమ్ స్పెషల్ డేస్ అయినా, వ్రతాలైనా, పండగలైనా వస్తే మాత్రం కంపల్సరీగా పెడతాను. ఎందుకంటే విగ్రహాలు పెడితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ దీపాలు పెట్టుకోవాలి, నైవేద్యం చేయాలి కదా. సో నాకు కుదరదు, నేనైతే ఓన్లీ మార్నింగే దీపం పెడతానండి, ఈవినింగ్ నాకు కుదరదు. కుదిరితే పెడతాను, బట్ కుదరకపోతే ఇంకా నేనేం చేయలేను. ఇంకా అన్నీ మనమే చేసుకోలేనంటే కష్టం అండి. ఇంట్లో ఒక్కదాన్ని అన్నీ పరిగెత్తాలంటే నేను కూడా ఇంకా మనిషినే కదా, అది అయ్యే పని కాదు. సో ఇంకా ప్రసాదం అంతా చేసేసి అయితే ఇంకా అమ్మవారిని పెట్టుకుంటున్నాను. బయట ముగ్గు కూడా పెట్టడానికి అవ్వలేదు. వర్షం తగ్గిందంటే హైదరాబాద్లో ఎంత గాలి వస్తుందంటే ఆ పెట్టిన ముగ్గు రాత్రి పెడతాను, పొద్దునకి ఆ ముగ్గు పిండి అంతా ఎగిరిపోతుందండి. అదొకటి. ఇంకా అందుకనే సర్లే ఇంకా వెంటనే వినాయక చవితి కూడా వస్తుంది కదా, అప్పుడు పెట్టుకుందాంలే అని చాక్ పీస్తోనే పెట్టేశాను. ఇంకా ప్రసాదం అయిపోయింది, రెగ్యులర్ దీపం కూడా పెట్టేశాను. కింద అయితే కామాక్షి దీపం, ఇది నాది 6వ వారం అండి చేసుకుంటున్నాను. ఎవ్రీ ఫ్రైడే అయితే గ్యాప్ లేకుండా అయితే చేసుకుంటున్నాను. హ్యాపీ అనిపించింది సార్, ఎందుకు నార్మల్గా అయితే మనకి గ్యాప్ వచ్చేస్తుంది కదా, 3 వీక్స్ చేశాక గ్యాప్ వస్తుంది, బట్ this time అయితే నాకు రాలేదు. అదొక చిన్న పాజిటివ్ ఇదనమాట, అంతే, ఇంకేం కాదు. అండ్ నేను ఈ మధ్యన వీడియోస్ అని షార్ట్స్ అని అవి కూడా పెద్దగా ఎందుకో ఇంట్రెస్ట్ చూపేయలేకపోతున్నానండి. ఎందుకు అంటే దేంట్లో అయినా రిజల్ట్ ఉంటే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది, అట్లీస్ట్ చెయ్యాలి చెందాలి అనేసి. ఇవే వీడియోస్ ఇవే నార్మల్గా చూపించినవే కొంతమంది సెలబ్రిటీస్ చూపిస్తే కొన్ని ల్యాక్స్ మీద మిలియన్స్ మీద వాళ్ళకి వ్యూస్ వస్తాయి. మనలాంటి పీపుల్స్ ఎంత కష్టపడినా సరే, ఎంత పరిగెత్తుకుంటూ చేస్తున్నా సరే అస్సలు వ్యూస్ ఉండవండి. హండ్రెడ్స్లోన టెన్స్లోన వస్తాయి. నాకు అది చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. నేను చూస్తాను, చాలా వీడియోస్ చూస్తాను, కానీ నేను ఎప్పుడు కూడా సెలబ్రిటీస్ అయితే అసలు చూడనండి, జస్ట్ పై పైన చూసి వదిలేస్తాను. <laughs> మీరేమనుకుంటుంది అనుకోండి. నేను ఏంటంటే కొంతమంది ఏంటంటే నార్మల్ వీడియోస్ చాలా కష్టపడి చేస్తారు, అలాంటి నేను కంపల్సరీ చూస్తాను, వాళ్ళకి లైక్ కూడా చేస్తాను అండ్ హైప్ కూడా ఇస్తానండి. అంటే కొన్ని పాయింట్స్ కూడా ఇస్తాను, ఎందుకంటే వాళ్ళని మనం మోటివేట్ చేయాలి. ఇప్పుడు సెలబ్రిటీస్ ఉన్నారనుకోండి, వాళ్ళు మనంత హార్డ్ వర్క్ ఏమీ చెయ్యరండి. వాళ్ళు చేస్తారు, పూజలు చేస్తారు, కానీ వాళ్ళకి ఏంటంటే వంటలు చేయడానికి ఒక పని మనుషులు, అవన్నీ సర్ది పెట్టడానికి ఒక పని మనుషులు, వాళ్ళని రెడీ చేయడానికి ఒక పని మనుషులు, ఇవన్నీ ఉంటారు. మనది అలా కాదు కదా. నిజం చెప్పాలంటే మనం ఈ పనంతా చేసుకొని రెడీ అవ్వడానికి కూడా టైం ఉండదండి. ఆ నైటీ మీద ఒక చున్నీ వేసుకోనో లేకపోతే డ్రెస్ పైన ఒక చున్నీ వేసేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేసుకుంటాము. సో ఇంత కష్టపడి చేస్తున్నా సరే మనకి వ్యూస్ రావు. అయినా సరే వ్యూస్ కోసం అయితే ఎవరు పూజలు చేయం కదా. కాకపోతే ఎట్లానో యూట్యూబ్ ఉంది కదా అని జస్ట్ అలా రికార్డ్ చేస్తాం అంతేగాని వ్యూస్ కోసం అయితే పూజలు చేయం. అండ్ కొంతమంది ఏమనుకుంటారంటే యూట్యూబ్ కోసం పూజలు చేస్తారని అంటారు. మేబీ ఉంటారేమో, కానీ మ్యాక్సిమం పీపుల్ అయితే అలా ఉండరండి. పోనీ యూట్యూబ్ కోసం చేసినా సరే పూజ అయితే చేస్తున్నారు కదా, హ్యాపీ కదా. బట్ నా వరకు వస్తే మాత్రం నేను నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి రెగ్యులర్ దీపం అండ్ ఫెస్టివల్స్ అయితే కంపల్సరీ చేసుకునేదాన్ని. బట్ ఇలా వ్రతాలు అంటే శివయ్యది, వెంకటేశ్వర స్వామిది, సప్త శనివారాలు, 16 సోమవారాలు, కామాక్షి దీపం, దత్తాత్రేయ స్వామి పారాయణం ఇలాంటివి అయితే నాకు నందూరి గారి వల్లనే తెలిసిందిలేండి. నవరాత్రులు ఇవన్నీ దీనికి ముందు నాకు పెద్దగా అసలు పూజల గురించి పెద్దగా ఐడియా లేదండి. ఆయన దయ వల్లే నేను పూజలు అనేవి, వ్రతాలు అనేవి అయితే చేసుకుంటున్నాను. ఇవి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు కూడా నేను ఇట్లానే చేసుకునేదాన్ని. క్రాఫ్ట్ అవనివ్వండి, పూజ అవనివ్వండి, నాకు ఏంటంటే ఇంట్లోనే ఉంటున్నాను కదా, ఈ మాత్రమైనా చేసుకుంటే కొంచెం మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది అనేసి అయితే నేను చేసుకుంటాను. సో ఇంకెలాగో యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా అనేసి రికార్డ్ చేసి పెడుతున్నాను అంతే. బట్ సమ్టైమ్స్ ఆ సెలబ్రిటీస్ వ్యూస్ చూస్తే బాధ అనిపిస్తూ ఉంటుంది. అంటే వీళ్ళకి ఇన్ని ఏముండదు, వీళ్ళకి ఇంత వస్తూ ఉంటాయి, మనలాంటి వాళ్ళు చాలామంది కష్టపడతారు కదా, మనకి ఎందుకు వ్యూస్ రావు అని ఒక చిన్న ఇదైతే ఉంటుంది. సర్లేండి, వస్తే వచ్చింది, లేకుంటే పోయింది, దానికోసం అయితే మనం ఏమీ చేయం కదా. సో నేనైతే ఆరో వారం కదా, 6 దీపాలు ప్లస్ కామాక్షి దేవి దీపం పెట్టేసి అయితే చేసుకున్నాను. నేను నార్మల్గానే చేసుకుంటానండి. అష్టోత్తరాలు చదువుతాను. మహాలక్ష్మిది, సరస్వతిది, దుర్గామాతవి కూడా ముగ్గురువి స్తోత్రాలు ఏవో చిన్న చిన్న చదువుకుంటాను. ఖడ్గమాల చదువుతాను, మణిద్వీప వర్ణన, లలితా చాలీసా, ఇవేనండి, దీనికి మించి ఇంకేం కాదు. అండ్ శివయ్యని, వెంకటేశ్వర స్వామిని పెట్టుకునేటప్పుడు కంపల్సరీగా వెంకటేశ్వర స్వామి వజ్రకవచం అండ్ శివయ్యది అంటే కొన్ని శ్లోకాస్ ఉంటాయి కదా, అవైతే చదువుకుంటాను. చిన్నగా వినాయకుడి పూజ చేసుకుంటాను. వినాయకుడిది పెద్ద పూజ చేయనండి, చిన్నగా పూజ చేసుకొని హారతి ఇచ్చుకున్నాక ఈ పూజలన్నీ అయితే స్టార్ట్ చేస్తాను. పూజ అయిపోయింది, ఇంకా కొంచెం ఖాళీగా ఉంటున్నాను కనుక, అంటే పెద్దగా ఖాళీ ఉండాలండి, బట్ కొంచెం ఖాళీ దొరికింది. ఇంకా ఎలానో వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితి బ్యాక్గ్రౌండ్ కోసం ఈ ప్లాస్టిక్ ఇవన్నీ యూజ్ చేయకుండా మంచిగా ఒక బ్యాక్గ్రౌండ్ చేద్దాము అనేసి అయితే అనుకున్నాను. అదే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను, అది ఎలా చేసుకున్నాను అనేది. దానికోసం అయితే నేను ఒక థిక్ చార్ట్ పేపర్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ 25 రూపీస్ అండి. నేను కొనేది, దీనికి ఇన్వెస్ట్ చేసింది నేను ఓన్లీ 25 రూపీసే. రిమైనింగ్ అన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. నార్మల్ చార్ట్ పేపర్ అయితే 15 రూపీస్కి వస్తుంది. బట్ ఆ చార్ట్ పేపర్ పనికిరాదు అనేసి నేను కొంచెం బాగా థిక్గా ఉంటుంది దీన్ని అయితే తీసుకున్నాను 25 రూపీస్. అండ్ వెల్వెట్ పేపర్ అని ఉంటుంది, మా ఇంట్లో ఇవి ఉన్నాయి ఆల్రెడీ. సో ఆ వెల్వెట్ పేపర్ది ఆరెంజ్ అండ్ బ్లూ ఈ మాత్రం దీంతో అంటే లెంత్ అండ్ విడ్త్ చూసుకొని ఇలా కట్ చేసుకున్నాను. అవి ఎందుకు కట్ చేసుకున్నాను అనేది కూడా మీతో చెప్తాను. అండ్ మా ఇంట్లో ఏంటంటే క్యాలెండర్ ఉండేవి, అంటే భగవాన్ స్వాములవి క్యాలెండర్ ఉంటుంది కదా, దాంట్లో వినాయకుడిది యాక్చువల్గా వెతికాను, బట్ నాకు ఎక్కడ కూడా వినాయకుడు దొరకలేదండి. సో అందుకని శివయ్యదున్న పార్వతీదేవిది అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా వన్ బై వన్ స్టెప్ బై స్టెప్ నేను వీడియోస్ తీద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదండి. సాటర్డే అంతా చేస్తూనే ఉన్నాను. యాక్చువల్గా సాటర్డే మా వారు ఇంట్లో ఉన్నారు కనుక నేను ఆ మాత్రమే చేయగలిగాను. అంటే పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి ఏమైనా వర్క్ చేయించడం, లేకుంటే నాకు ఇంకా టైం పట్టేసి ఉండేది. వన్ డే అంతా దీనికోసం కేటాయిస్తే అవుతూ ఉండేవండి. దీంట్లో అయితే నాకు ఏం ఖర్చు కూడా లేదు, ఓన్లీ చార్ట్ పేపర్కే చెప్పున్నాను కదా అంతే. అంటే ఖర్చు లేదు కనుక మనకి కొంచెం టైం పెట్టవలసి వస్తుంది, మన టైంని కొంచెం దీనికి పెట్టవలసి వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్ మేడే, నేను ఓన్లీ పేపర్స్తోనే చేస్తాను. దీంట్లోనే ఇంకేమీ ఎక్స్ట్రా ఏమీ లేవు. వన్స్ మీకు నచ్చితే మీరు కూడా వన్స్ అయితే ట్రై చేయండి. అంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అంతే, దానికి మించి ఇంకేం కాదు. నేను ఇంక చేస్తూ ఉంటే మా వారికేమో కొద్దిగా కదా కొద్దిగా వీడియో తీయండి చాలు అని రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే వీడియోస్ తీయడం అంటే ఆయనకు అస్సలు నచ్చదు. ఆ షార్ట్స్ పెట్టేటప్పుడు కూడా ఎంతో రిక్వెస్ట్ చేస్తానే కానీ షార్ట్స్, ఈ కామెడీ షార్ట్స్ కూడా అస్సలు రారండి. రిక్వెస్ట్ చేస్తూ ఉంటాను, ఒక్క షార్ట్ తీయొచ్చు కదా కామెడీవి అనేసి. దాని నెక్స్ట్ ఇంకా ఇవన్నీ పెట్టేశాక ఫైనల్ లుక్ అయితే ఇట్లా అనిపిస్తుంది మీకు. దీనికి నేను యూజ్ చేసేది ఓన్లీ కలర్ పేపర్స్ అండ్ కొన్ని మిర్రర్స్ అండ్ చార్ట్ పేపర్ అంతే. ఫస్ట్ అయితే చార్ట్ పేపర్ తీసుకున్నాను, థిక్ ఇది రెడ్ కలర్ది. దాని బార్డర్ అంతా బ్లూ కలర్ వెల్వెట్ పేపర్తో కట్ చేసి, వెల్వెట్ పేపర్ని కట్ చేసి బార్డర్ అంతా పెట్టాను. శివయ్య పార్వతీదేవిని మధ్యలో పెట్టుకున్నాను. దానికి చుట్టువైపులా ఆరెంజ్ కలర్ వెల్వెట్తో ఒక గోపురం లాగా పెట్టుకున్నాను అనమాట. అంటే కొంచెం బార్డర్ లాగా పెట్టుకున్నాను. అండ్ మీకు ఇక్కడ కనిపిస్తున్న లోటస్ ఫ్లవర్స్ అన్నీ కూడా కలర్ పేపర్స్ ఉంటాయి కదండి, 2 రూపీస్వి అవి. బట్ అవి నేను కొనలేదులేండి, మా ఇంట్లో ఉంటాయి. ఎందుకంటే చదువుకునే పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకి సడన్గా ఏదో ఒక ప్రాజెక్ట్ వర్క్ అని, క్రాఫ్ట్ అని, SCPW works అని, పెయింటింగ్స్ అని ఇవన్నీ ఉంటాయి కనుక నేను ఇంట్లో తెచ్చి పెట్టుకుంటానండి. బేగం బజార్ అలాంటి వెళ్ళేటప్పుడు అక్కడ మనకు తక్కువగా వస్తాయి. సో అలా కట్ చేసేసుకొని నీట్గా లోటస్ కలర్ షేప్లో కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. అండ్ పైన ఏంటంటే తోరణం లాగా గ్రీన్ కలర్ కట్ చేసేసి దానికి జస్ట్ డార్క్ కలర్స్తో లీఫ్ వెయిన్స్ లాగా డ్రా చేసేసి అయితే పెట్టుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది, చూడడానికి చాలా అందంగా ఉంది. నాకు తెలిసి మీ అందరికీ నచ్చి ఉంటుందండి. నచ్చుంటే మీరు కూడా వన్స్ ట్రై చేయండి. జస్ట్ ఒక 4-5 అవర్స్ కష్టపడితే చాలు, ఇది మనం చేసేసుకోవచ్చు. ఇంకా 2 డేస్ ఉంది కదా మనకి టైం అనేది. సో ఇదే నా చిన్న వీడియో. I hope మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చుంటే మాత్రం same like, share and subscribe. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోని చూస్తుంటే వాళ్ళకి ఈ క్రాఫ్ట్ ఇవన్నీ నచ్చుంటే మాత్రం వాళ్ళు కూడా like, share and subscribe. Thank.